శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో తులారాశి వారికి అక్టోబరు పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో S అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే గూబలు పగిలే షాక్కి గురవుతారు ఖచ్చితంగా. అసలు ఈ S అనే వ్యక్తి ఎవరు, ఎందుకు, ఏం చేయబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా మీరు తెలుసుకోవాలి. అయితే తులారాశి వారికి అక్టోబరు పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు అంటే శని, ఆది, సోమ, మంగళ ఈ నాలుగు రోజుల్లో కూడా మీకు అసలు ఏం జరగబోతుందంటే S అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీ జీవితంలో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, షాక్కు గురవుతారు. తులారాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోనైతే ఒక్క పది నిమిషాలు వినటానికైతే ప్రయత్నించండి, అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. చాలా విలువైనటువంటి వీడియో అండి. దీని ద్వారా మంచి విషయాలు అనేవి మీకు తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియోనైతే పూర్తిగా చూడటానికైతే ప్రయత్నించండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ జీవితం గురించి ఎన్నో మలుపులు ఉన్నాయి, ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అసలు ఈ S అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరు, ఏం చేయబోతున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, మీకు ఎన్నాళ్ళుగా తెలుసు లేదా ఇదే మొదటి పరిచయమా, ప్రతి ఒక్కటి కూడా మీరు తెలుసుకోవాల్సిందే. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి శుక్రుడి అనుగ్రహం ఉంటే అది చాలా అదృష్టమని చెప్పుకోవాలి. అంటే అదృష్టము, ఐశ్వర్యము, ముఖ్యంగా మీరు ఏంటంటే మీకు ఎక్కువ కలిసి వస్తుంది. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే మనుషులు అని ఇక్కడ మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్పటం అనేది జరుగుతూ ఉంది అంటే, కొంతమంది మనుషులు ఎలా ఉంటారు అంటే వాళ్ళ ఇళ్లల్లో ఉన్న తిరుగుతూ ఉన్న ఒక నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అంటే మనకు పట్టిన దరిద్రాలు వీళ్ళు అన్నట్లుగా అంటూ ఉంటారు చూడండి. అలా కొంతమంది ఉంటూ ఉంటారు. కానీ ఈ తులారాశి వారు చాలా కలిసి వచ్చే వ్యక్తులండి. ఏది పట్టుకున్నా కలిసి వస్తుంది. ఇలా తులారాశి వారు మీ ఇంట్లో పిల్లల రూపంలో ఉండొచ్చు, లేదా పెద్దల రూపంలో ఉండొచ్చు, భార్య రూపంలో, భర్త రూపంలో, ఇట్లా మీకు ఏ రూపంలో ఉన్నా ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే. అంటే అంతటి కలిసి వచ్చే వ్యక్తులు ఈ తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ బాగా కలిసి వస్తుంది. అంటే ఇక్కడ వీళ్ళు ఉన్న దరిదాపుల్లో కూడా అంతా మంచిగా జరుగుతుంది. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అన్నది వీళ్ళు ఉన్న చోట ఉంటుంది. నెగిటివిటీ చాలా తక్కువ ఉంటుంది. ఏది మనసు పెడితే కూడా అది ఖచ్చితంగా చేసి తీరుతారు, కలిసి వస్తుంది కూడా. అంటే ఆ ఇంటికే బాగా కలిసి వస్తుంది. తులారాశి వారు సంతానంగా కలుగుతూ ఉంటారు కదా తల్లిదండ్రులకు. అంతకు ముందు ఏమీ లేకుండా సక్సెస్ లేని ఈ తులారాశి వారిని కన్నప్పటి నుంచి కూడా వాళ్ళకు తల్లిదండ్రులకు బాగా కలిసి వస్తుంది. కొంతమంది బిడ్డలు పుట్టగానే వాళ్ళ ఈ కొడుకు పుట్టగానే ఆ కూతురు పుట్టగానే వీళ్ళకి బాగా కలిసి వచ్చిందండి, ఆ బిడ్డ పుట్టిన వేళ విశేషం అంటూ ఉంటారు చూడండి. అలా ఒక్కొక్క బిడ్డ పుట్టిన వేళ విశేషం ఉంటుంది చూడండి. అలాంటిది తులారాశికి సంబంధించిన బిడ్డలు ఆ ఇంట్లో పుడితే ఇంకా కటిక పేదరికంలో ఉన్న తల్లిదండ్రులు కూడా ఒక్కసారి కుబేరులు అయిపోతారు.
చాలా తక్కువ టైంలో. ఎందుకంటే ఇదంతా కూడా ఈ బిడ్డల యొక్క అదృష్టమే అని చెప్పాలి. అలా ఏమీ లేని పేదవారు కూడా కుబేరులుగా, కోటీశ్వరులుగా మారే అవకాశం కూడా ఉంటుంది ఈ తులారాశి వారు ఏ ఇంట్లో అయితే పుడతారో ఆ ఇంటి వారికి. అయితే ఎంత అదృష్టము, ఎంత ఐశ్వర్యము, వీరి చుట్టూ ఎంత కలిసొచ్చేతనం ఉన్నప్పటికీ కూడా కష్టపడతారు. వీరికి కష్టాలు అనేవి చాలా గట్టిగానే వస్తూ ఉంటాయి. పూర్తిగా కష్టపడేటటువంటి మనస్తత్వం, కష్టాన్ని నమ్ముకున్నటువంటి మనుషులు. ఏదైనా సరే మాకు ఉందిలే అని చెప్పి వీరు ఏ రోజు కూడా ఎగిరిపడటం, ఎగిసి పడటం, అహంకారం పోవటం ఏదీ ఉండదు. అహంకారం చూపటం లేదు, చాలా అణిగి మణిగి ఉంటారు. అంటే తులారాశి వారు అందరూ ఉన్నోళ్ళని చెప్పి కాదండి, ఇక్కడ కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది కాస్త పేదవాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ ఇవాళ రోజున మీరు ఏమీ లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఉన్నత స్థితికి అయితే మాత్రం ఎదుగుతారు. ఇది మాత్రం అండర్లైన్ చేసి పెట్టుకోవాల్సిందే మీరు. ఎందుకంటే తులారాశి వారికి అదృష్టం అనేది అలా వెతుక్కుంటూ వచ్చేస్తుంది అంతే. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది తులారాశి వారి మీద ఎప్పుడూ ఉంటుందండి. అలాగే మీరు దైవాన్ని కూడా గట్టిగా నమ్మినటువంటి వ్యక్తులు. చేతనైతే మాకు దైవానికి దగ్గరగా ఉంటారు, దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఇళ్లల్లో అవ్వచ్చు, వ్యాపార స్థలాల్లో అవ్వచ్చు, ఇట్లా దైవానికి సంబంధించిన పూజలు, నియమాలు ఇలాంటివి చాలా ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు. అలాగే దేవాలయాలను కూడా సందర్శిస్తూ ఉంటారు. వీరికి అవకాశం కుదిరినప్పుడల్లా కుదుర్చుకొని మరి ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని రోజుల్లో దేవాలయాలకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. అంటే ఎంత ఉన్నప్పటికీ కూడా దేవుడిని వెనకేసేటటువంటి వ్యక్తులు కాదు. అయితే ఈ తులారాశి వారు ఇవాళ రోజున మనం ఎలా ఉన్నాము అంటే దానికి భగవంతుడే కారణం అని చెప్పి ఇలా ప్రతిదీ కూడా దైవాన్ని నమ్ముకొని మొదలు పెట్టేస్తూ ఉంటారు. జీవితంలో ఒక మంచి పట్టుదల, ఆశ కలిగినటువంటి వ్యక్తులు, చాలా తెలివైనటువంటి వారండి. అలాగే తులారాశి వారు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులు కూడా ఎక్కడా కూడా తొనకటం ఉండదు. ఎందుకంటే తులారాశి ఎలా ఉంటుంది అలా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అన్నిటినీ చక్కగా తూకమేసి పక్కకు పెట్టేస్తారు. ఒకటి ఎక్కువ ఉండదు, ఒకటి తక్కువ ఉండదు, అన్నీ అలా బ్యాలెన్స్ చేస్తారు అంతే. ఇక వీళ్ళు ఒక ఏదైనా ఒక ఐడియా ఇచ్చినా, లేదంటే ఒక మాట ఇచ్చినా, ఒక సలహా ఇచ్చినా ఎలా ఉంటుంది అంటే అంత అద్భుతంగా ఉంటుంది. అలాంటి ఒక వ్యక్తిత్వం కలిగిన వారు తులారాశి వారు. వీరికి అవకాశం కుదుర్చుకుని మరి ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని రోజుల్లో దేవాలయాలకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది కూడా ఎక్కువ ఉంటుంది. అంటే దైవభక్తి ఎక్కువ. అంటే ఎంత ఉన్నప్పటికీ కూడా దేవుడిని అసలు మర్చిపోరన్నమాట. అలాంటి వ్యక్తులు ఈ తులారాశి వారు. ఇవాళ రోజున మనం ఎలా ఉన్నామంటే దానికి కారణం భగవంతుడే కారణం అని చెప్పి నమ్ముకొని దేవుడిని పూజిస్తూ ఉంటారు. జీవితంలో మంచి పట్టుదల, ఆశ కలిగినటువంటి వ్యక్తులు, చాలా తెలివైనటువంటి వారు కూడా ఈ తులారాశి వారు. అయితే ఇక్కడ చెప్పాను కదా ఆల్రెడీ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారండి అని. వీరి జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది వీరికి ఈ మధ్య జరిగింది. అంటే వీరిలో కొంతమంది ఆల్రెడీ జరిగి ఫేస్ చేసి కూడా ఉండొచ్చు, ఎదుర్కొంటూ ఉండొచ్చు. వీరికి ఇది యుక్త వయస్సులో ఉన్నప్పుడు ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరుగుతుంది. అంటే వీరు కొంచెం చదువులు అవి పూర్తయ్యి కాస్త ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేద్దామా అని ఒక మంచి యుక్త వయసులోకి వస్తుంటారు చూడండి. ఆ సమయంలో వీరికి ఎస్ అనేటటువంటి వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. అయితే తులారాశి వారు వారిని చూడటానికి చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. ముందు వీరిని ఎవరైనా సరే చూస్తే ఇక అది వాళ్ళను చూస్తూనే ఉండాలి అని అనిపిస్తుంది. అలా కట్టిపడేస్తారంతే, మనసులో అలా ఉండిపోతారు. అలా మనసుని ఆకర్షించేటటువంటి అందం ఈ తులారాశి వారి సొంతమని చెప్పాలి. అయితే వారిని చూస్తే మాత్రం రెప్ప తిప్పుకోలేని అందంగా ఉంటారు చూడండి. కను చూపు కూడా తిప్పుకోలేరు. అసలు వీళ్ళు ఏంటి ఇంత బాగున్నారు, ఏంటి ఇలా అని చెప్పి కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అంత చక్కగా ఉంటారు ఈ రాశివారు. అంత అందంగా ఉండటం అనేది ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తికి కంట్లో పడటం అనేది జరిగింది. మామూలుగా అందరికీ ఎలాగైతే నచ్చుతారో ఈ తులారాశి వారికి ఏంటంటే ఎస్ అనేటటువంటి వ్యక్తికి ఇంకా బాగా నచ్చారు. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఒకానొక సందర్భంలో వీరిని చూడటానికి రావటం కూడా జరిగింది. ఇక చూసిన దగ్గర నుంచి కూడా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వీరిని మర్చిపోలేకపోవటం, ఎలాగైనా సరే వీరితో పరిచయం పెంచుకోవాలి, మాట్లాడుకోవాలి, అది ఇది అని చెప్పి చాలా రకాలుగా ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రయత్నాలు చేయటం అయితే ముమ్మరంగా సాగుతోందండి, సాగింది. అయితే ఈ తులారాశి వారు పెద్దగా ఇవన్నీ పట్టించుకోరు. తులారాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎంతసేపటికి కూడా వారికి చదువు మీదనే ఉంటుంది. ఎంతసేపటికి వాళ్ళ చదువు మీద కానీ, పని మీద కానీ, తల్లిదండ్రుల మీద కానీ కష్టపడాలి, మంచిగా ఒక స్థాయిలోకి రావాలి అని చెప్పి వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారు. అంటే పెంపకం కూడా చాలా పద్ధతిగా ఉంటుందండి వీళ్ళది. కాబట్టి ఆ కట్టుబాట్లలో, ఆ లోకంలో, ఆ ఆలోచనలో ఉంటారో వాళ్ళు. ఇలాంటివి ఏదైనా చెయ్యాలి అని అంటే తులారాశి వారికి అసలు నచ్చదనే చెప్పాలి. ఇలాంటివి అట్లా చూడటం కానీ, ఫాలో అవటం కానీ, వాళ్ళు మాట్లాడుతుంటే రెస్పాండ్ అవ్వటం కానీ ఏవేవి కూడా వీళ్ళకి తెలియని విషయాలు. అది వాళ్లకు అర్థం కాక వీళ్ళ పిచ్చిలో వాళ్ళు ఉండిపోయారు. అస్తమానం వీళ్ళ కోసం పరితపించిపోతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఆలోచనలు అలా లేవు. ఇలాంటివి ఏదైనా చెయ్యాలి అని కూడా తులారాశి వారికి అసలు ఇష్టం ఉండదు, మాట్లాడాలన్న ఆలోచన కూడా ఉండదు. వీళ్ళు ఏంటంటే వీరి జీవితం మీద వీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోవటం కూడా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులను ఇంకా ఆకర్షించటం అనేది జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో పట్టించుకోకపోవటం మరీ ఫ్యాషన్ కదా. మనల్ని ఎవరైనా నో అన్నారు అంటే ఇక వారి వెంట గట్టిగా పడతాం, తెగ ప్రయత్నాలు చేస్తాం.
అంటే ఎస్ అని చెప్తే ఓకే కాబట్టి ఉంటారు. అంటే ఎస్ అని పెద్దగా అక్కడ ఆశ్చర్యపోవాల్సిన అద్భుతం ఏమీ ఉండదు, ఆశ్చర్యం అనేది ఏమీ ఉండదు. ఒక మనిషి ఇంకో మనిషితో ఏకీభవించినప్పుడు మీరంటే నాకు అభిమానం, ఇష్టము లేదా ఇలా చెప్పి ఇద్దరు మాట కలిస్తే అక్కడ పెద్ద విషయం ఏమీ ఉండదు, అక్కడ అంతా కూడా మామూలే అయిపోతుంది. కానీ ఎప్పుడైతే ఒక మనిషి నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే అభిమానము, నిన్ను చూడాలనిపిస్తుంది అని అన్నప్పుడు నో అని చెప్పి చూడండి, అక్కడ నుంచి మొదలవుతుంది అసలు సిసలైనటువంటి మీ ప్రయాణం ఏంటి. ఇలాంటివన్నీ కూడా పట్టించుకోకపోతే అవతల వ్యక్తులు ఏంటంటే అలా వాళ్ళ మీద ఆ దృష్టి ఇంకా డబల్ అవుతుంది, డబల్ గా ఏర్పడుతుంది. అసలు ఊరుకోరు, మేము బాగానే ఉన్నాం కదా, ఎందుకు మాతో మాట్లాడటానికి ఇష్టపడట్లేదు, నో ఎందుకు చెప్తున్నారు, నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు, నా వైపు ఎంతమంది చూశారు, నేను ఎవరిని కూడా మాట్లాడలేదు, నేను మాట్లాడితే చాలు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నా వెంట క్యూ కట్టే వాళ్ళు ఉన్నారు, కానీ ఈ వ్యక్తి చూడటం లేదేంటి అని అది ఇది అని చెప్పి కొంతమందికి వారిలో ఉన్నటువంటి ఒక అహం మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఈగో అంటే ఎదుటి వాళ్ళు గొప్ప వాళ్ళు అవ్వచ్చు, గొప్ప వాళ్ళు అయినప్పటికీ కూడా అవతల వాళ్ళు అయితే తక్కువ వాళ్ళు కాదు కదా, తక్కువ వాళ్ళు కాదు కాబట్టి మీరు కూడా సెలెక్ట్ చేసుకున్నారు. ఎదుటి వారి యొక్క అంచనాలు ఎలా ఉంటాయంటే ప్రతి మనిషి దగ్గర అలాగే జరుగుతాయని అనుకోవటానికి లేదు. కొంతమంది ఓకే అంటారు, ఇంకొంతమంది నో అని కూడా చెప్తారు. కాబట్టి జీవితంలో మనం ఎస్కి నోకి రెండింటికి మనం రెస్పాండ్ అవ్వాలి. ఒక్క దానికి మాత్రమే కాదు, మంచి జరిగినా మనం ఎలా యాక్సెప్ట్ చేస్తామో అలాగే మనం చెయ్యకపోయినా కూడా ఈ రెండింటిని కూడా స్వీకరించగలగాలి. అది ఎస్ కానీ నో కానీ ఏదైనా అవనివ్వండి, మంచి కానీ చెడు కానీ. మంచిని ఎలా తీసుకుంటాం, ఎస్ అని ఎలా తీసుకుంటాం, సేమ్ అలానే నో అనే మాటను తీసుకోవాలి, చెడును కూడా తీసుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కువ శాతం మనం చేసే పొరపాట్లు మనం యాక్సెప్ట్ చేయలేని వారిని ఏంటంటే మనం తీసుకోలేం. అక్కడ మనకు ఒక చిన్న అవమానం అనేది ఏర్పడుతుంది. దానివల్ల మనం సహించలేక వారి చేత ఎలాగైనా నో అన్న మనిషి చేత ఎస్ అని చెప్పించాలని పట్టుదల చాలా గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎంత చేసినా కూడా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, వారి నోట్లో నుంచి మీ మీద మాకు ఎలాంటి అభిమానము లేదు, గౌరవము లేదు, ఇష్టము లేదు, ఏమీ లేవు నో అని చెప్పిన తర్వాత ఆ మనిషి జోలికి వెళ్ళకపోవటమే మంచిదండి. అలా వెళ్తే ఇంక దానికి మించిన పిచ్చి పని ఇంకొకటి ఉండదు. మీ పరువు మీరే తీసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు దిగజార్చుకుంటున్నారు, మీ క్యారెక్టర్ మీరు దిగజార్చుకుంటున్నారు ఎదుటి వ్యక్తి మనసులో, చూపులో, మాటలో. కాబట్టి ఒక్కసారి నో అన్నాక చూడటం మానేయండి. మీరు ఎప్పుడైతే దూరం దూరంగా ఉండటం ప్రయత్నిస్తారో అప్పుడు వాళ్ళు మీ వెంట పడతారు. ఇన్ని రోజులు కూడా నా వెంట పడ్డ వ్యక్తి ఒక్కసారి సైలెంట్ అయిపోయారు అనేది వాళ్లకు ఏదో ఒక ఫీల్ అనేది తెలుస్తుంది, ఏదో పోగొట్టుకున్న ఫీల్ వస్తుంది. ఖచ్చితంగా మీ వెంట పడతారు, ఆగండి. అంతేగాని మీకు నో అని చెప్పేసిన మళ్ళీ పిచ్చి వాళ్ళలాగా వెనకబడకండి. ఎందుకంటే నో అని చెప్పినంత మాత్రాన లక్ష ప్రయత్నాలు చేసినా కూడా వారి మనసు అనేది మారదు కదా. వాళ్ళతో మీరు ఎస్ అని చెప్పించుకోవటం అనేది జరిగే పని కాదు కదా. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు ఎవరైనా చేస్తుంటే దయచేసి మానుకోండి. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అలసిపోయి పోరాడి పోరాడి నో అన్న మనుషుల చేత ఓకే అనిపించుకోవటం అంటే మీ టైం అంతా వేస్ట్ అయిపోతుందండి. కాబట్టి ఓకే చెప్పటం అనేది జరుగుతుంది. అలా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఈ తులారాశి వారి యొక్క జీవితంలోకి ప్రవేశించటం అనేది జరిగింది. తులారాశి వారు ఏంటంటే చాలా తెలివైనటువంటి వ్యక్తులు కాబట్టి మనుషుల్ని చూడగానే వాళ్ళు ఇట్ట పట్టేస్తారు. అలా పట్టేసే ఏదైనా సరే ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అన్న విషయం తులారాశి వారికి బాగా తెలుసు. అంటే ఎదుటివారి మనుషుల్లో ఏముంది, ఎదుటివారి మనసులో ఏముంది ఎలా అంచనా వేయగలుగుతారు. ఇలా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి నానా విధాలుగా ప్రయత్నించినా కూడా ఈ తులారాశి వారితో మాట్లాడాలని చెప్పి గట్టిగా ప్రయత్నాలు అయితే జరిగాయి. అయితే ఇక్కడ ఏంటంటే తులారాశి వారు ఎక్కడ అంతు చిక్కలేదు, వాళ్లకు దొరకలేదు. అయినా కూడా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు పట్టు వదలకుండా తులారాశి వారి చుట్టూగానే తిరుగుతూనే ఉన్నారు. బొంగరంలా తూనీగలాగా తిరగటం మొదలుపెట్టారు. అయినప్పటికీ కూడా తులారాశి వారు వారు ఏమీ కూడా మాట్లాడటం లేదు. ఈ ఎస్ అనేటటువంటి ఆ వ్యక్తి పట్టుదల ఇంకా ఎక్కువైపోయి ఎలాగైనా సరే మాట్లాడాలి, ఎలాగైనా సరే పలకరించుకోవాలి, ఎలాగైనా సరే ఈ తులారాశి వారిని మా సొంతం చేసుకోవాలి అని చెప్పి గట్టి ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉండేవాళ్ళు. అది జరిగింది. ఎప్పుడైనా సరే ఒక మనిషికి అంతగా నో అని చెప్పినా కూడా మనం దిగజారి ఎదుటివారి వెంట పడుతూ ఉంటే వాళ్ళ వెంట పడే కొద్దీ కూడా అక్కడ అవతల వ్యక్తి మనసులో పుట్టేది అభిమానము, ప్రేమ కాదండి, అసహ్యం పుడుతుంది, చిరాకు పుడుతుంది ఆ స్థానంలో. అలా నో అని చెప్పినా కూడా వెంట పడుతుంటే వారికి ఏమవుతుంది? వీరిది ఇంత దిగజారిన మనస్తత్వమా, చీప్ మైండ్ సెట్టా, ఆత్మవిశ్వాసము ఆత్మాభిమానం లేదా? ఉన్నవారైతే ఒక్కసారి నో చెప్తే మళ్ళీ ఎందుకు వెంట పడతారు, అసలు వీళ్ళకి బుద్ధుందా, పిచ్చ వెర్ర అని చెప్పి మనసులో అనుకుంటారు. నో అని చెప్పినా కూడా, చీ అన్నా చా అన్నా కూడా ఇలా దిగజారి మీరు వెంట పడుతున్నారు అంటే వీళ్లకు అసలు వ్యక్తిత్వమే లేదు, వీళ్ళు అసలు మనుషులే కాదు, వీళ్ళ మైండే కరెక్ట్గా లేదు, వీళ్ళు ఎంతమంది వెంట పడ్డారో, ఎలాంటి వాళ్లతో జీవితంలో మాట్లాడకూడదు, మాట్లాడలేన్న ఆలోచన కాస్త కూస్త ఎక్కడైనా ఉన్నా వీళ్ళు ఒక్కసారి నో అని చెప్పి సైలెంట్గా ఉంటే అది కొంచెం అభిమానం అనేది ఉంటుంది. కానీ వాళ్ళు దాన్ని చెప్పుకోలేక పదే పదే ఎలాగైనా సరే బలవంతంగానైనా సరే మా సొంతం చేసుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు చేసినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళ జీవితంలో అభిమానించే ఛాన్స్ కూడా మీరు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. ఇక వారి మోహం కూడా చూడరు. ఎందుకంటే చీ అన్నప్పుడు ఏ మనిషి వెంటైనా సరే పడితే అది ఆడవారు కావచ్చు మగవారు కావచ్చండి, వారికి ఉన్నటువంటి విలువను తీసుకెళ్లి తాకట్టు పెట్టినట్టే అవుతుంది. అంటే వాళ్ళ కాళ్ల ముందు పెట్టేసినట్టే చేజేతులారా మీకు ఉన్నటువంటి విలువను మీరు తగ్గించుకున్నట్టే. అలా ఈ తులారాశి వారి చుట్టూ ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి చేసేటటువంటి ప్రయత్నాలు చాలా ఉన్నాయండి. తులారాశి వారికి అవి ఇవి అని కూడా నచ్చలేదు. అలాగని వారిని ఏంటంటే పూర్తిగా దూరం పెట్టేశారు. అంటే చిన్న చిన్న ఛాన్సెస్ కూడా ఇవ్వకుండా పూర్తిగా కట్ చేసేశారు. అంటే ఫోన్లో మాట్లాడే వాళ్ళు అంతకుముందు ఫోన్లో కూడా ఆపేశారు, మెసేజ్లు ఆపేశారు. ఇలా పూర్తిగా తులారాశి వారు ఆ ఎస్ అనే వ్యక్తిని దూరం పెట్టేశారు. ఇలా పెట్టేసరికి ఇక వీరు ఏంటంటే తట్టుకోలేక, అంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తికి అవమానం జరిగింది తులారాశి వల్ల. అది గట్టిగా వారు మనసులో పెట్టుకొని ఏ చిన్న ఛాన్సులు కూడా వాళ్లకు ఇవ్వకపోయేసరికి వాళ్ళు ఏమవుతోందంటే ఆ అభిమానాన్ని ద్వేషంగా పెంచేసుకున్నారు. ఈ తులారాశి వారి మీద ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి అభిమానాన్ని ఏంటంటే ద్వేషంగా పెంచుకున్నారు. ఎందుకంటే తులారాశి వారు ఎక్కడ లొంగలేదు, అంటే వారికి నచ్చలేదు, వాళ్ళు నో అని చెప్పి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు అయినప్పటికీ కూడా వెంట పడేసరికి వాళ్ళకి ఏమవుతుంది, కొంచెం మనసుకి చి అనిపించి అన్ని రకాలుగా వీరిని పూర్తిగా కట్ చేసేసారు. అది ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి తట్టుకోలేక భరించలేక వారి మీద ఉన్న అభిమానాన్ని కాస్త పగగా ద్వేషంగా పెంచుకొని తులారాశి వారిని దెబ్బ తీయటానికి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. తులారాశి వారు పనిచేసే స్థలాల్లో అవ్వచ్చు, వ్యాపారం దగ్గర అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, ఈ తులారాశి వారి మీద ఆ పక్కన ఉన్నటువంటి నలుగురికి చాడీలు చెప్పటం, లేదా తులారాశి వారి మీద లేనిపోని నిందలు వేయటం, అబద్ధాలు చెప్పటం, అంటే జరగని విషయాన్ని కూడా జరిగిపోయింది అన్నట్లు చేసి వాళ్ళు కాన్ఫిడెన్స్ లేకుండా వాళ్లతో పరిచయం ఎక్కువగా పెంచుకోవద్దు అని చెప్పేసి వాళ్ళని నో అంటే తులారాశి వారే వెంటబడ్డారని, వీళ్ళే వాళ్ళని నో అన్నారని, వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్ కాదని, వారితో చాలంగా దూరంగా ఉండండి అని, నమ్మి ఏ విషయాలు కూడా చెప్పొద్దు అని, వాళ్ళు కరెక్ట్ పర్సన్స్ కాదు అని చెప్పి ఆ చుట్టూ ఉన్నటువంటి నలుగురికి ఏంటంటే తులారాశి వారి మీద పూర్తిగా మనసు విరగొట్టేశారు. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఎంత మంచివారైనా కూడా వెయ్యగా వెయ్యగా ఒక రాయైనా తగులుతుంది కదండి. అలా పది రాళ్ళేస్తే ఒక రాయి తగలకపోతుందా అన్నట్లు ఏమవుతుందంటే ఉన్నవి లేనివి వీళ్ళను చెడ్డ చెయ్యాలని చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. చెప్పంగా చెప్పంగా అబద్ధమైనా కూడా నిజమవుతుంది కదా. ఏంటంటే పది మాటల్లో ఒక మాట అవతల మనసులు తాకుతాయి కదా, అలా తాకేలాగా తులారాశి వారి మీద చెడుగా చెప్పేశారు. అలా చెప్పేసరికి అప్పటిదాకా వీరిని అభిమానంగా చూసిన వారు కాస్త వీరిని ఇంకో రకంగా చూడటం మొదలుపెట్టారు. అంటే వీళ్ళని నమ్మొచ్చా, వీళ్ళు కరెక్ట్ మనుషులేనా కాదా, అంటే ఏదీ లేకుండా ఒక మనిషి వీళ్ళ మీద ఎందుకు ఇలా చెప్తారు, నిప్పు లేకుండానే పొగొస్తుందా, తప్పు లేకుండా ఎవరు కూడా అలా చెప్పరు కదా, అలా చెప్పేసి జన ఆలోచించడం మొదలు పెడతారు.
అంటే తులారాశి వారికి అవమానాలు ఎదురవటం, వచ్చిన అవకాశాలు పోవటం, వారి వల్ల ఆ అవకాశాలు కూడా పోతున్నాయి. వారి వల్ల ఏంటంటే S అనే అక్షరం ఉన్న వ్యక్తి వల్ల ఆర్థిక పరంగా కూడా నష్టాలు జరగటం, అలాగే గౌరవ మర్యాదలు తగ్గటం, మనశ్శాంతి లోపించటం. ఇది చాలా వరకు కూడా తులారాశి వారు ఏ తప్పు చెయ్యకుండా శిక్ష అయితే అనుభవిస్తున్నారండి. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే నిప్పు లేకుండా పొగ వస్తుందా అని అంటే, నిప్పు లేకుండా పొగ వస్తుందా అనేటటువంటి రోజులు ఇది వరకు ఏమైనా ఓకే, కానీ ఇప్పుడైతే మాత్రం కరెక్ట్ కాదండి. ఈ రోజుల్లో జనాలు నిప్పు లేకుండానే పొగను తెప్పిస్తున్నారు. జనానికి అంత టాలెంట్ అనేది వచ్చింది. కాబట్టి ఏదైనా సరే కళ్ళతో చూసింది, చెవులతో వింటున్నది ప్రతిదీ కూడా నిజాలు అని చెప్పి అనుకుని ఎదుటి మనిషి యొక్క మనస్తత్వాన్ని, క్యారెక్టర్ని డిసైడ్ చేయకూడదు. నిప్పు లేకుండా పొగ తెప్పిస్తున్నారు ప్రజెంట్. ఇప్పుడు ఈ రోజుల్లో జరుగుతుంది ఇదే. ఏ తప్పు చెయ్యకపోయినా ఆ మనిషిని పూర్తిగా తప్పుడు వాళ్ళలాగా సృష్టిస్తున్నారు. ఇలా సృష్టించేసి వారిని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధ పెట్టి మానసికంగా కృంగిపోయేటట్టు చేస్తున్నారు. అలా తులారాశి వారు ఈ S అనేటటువంటి వ్యక్తి వల్ల చాలా కాలం బాధపడ్డారండి. అంటే జీవితంలో ఉన్న S అనేటటువంటి వ్యక్తులందరూ ఇలా ఉంటారని కాదండి. పర్టికులర్గా ఒకళ్ళు ఉంటారు. అది బంధువుల రూపంలో అవ్వచ్చు, బయటవారి రూపంలో అవ్వచ్చు, స్నేహితుల రూపంలో అవ్వచ్చు, తెలిసిన వారి రూపంలో అవ్వచ్చు, ప్రేమించిన వారి రూపంలో అవ్వచ్చు, ఏ రూపంలో అయినా మీకు పరిచయం అయినా సరే ఖచ్చితంగా ఆ వ్యక్తి అనేవారు మాత్రం మీ జీవితంలో ఉంటారు. ఆ వ్యక్తి వల్ల మీరు ఖచ్చితంగా నరకమే అనుభవించారని చెప్పుకోవాలి. అంటే ఇక్కడ ఆ వ్యక్తి రాక వల్ల, ఆ వ్యక్తి పరిచయం తర్వాత మీకేం జరిగింది ఒక్కసారి అంతా కూడా వెనక్కి వెళ్తే అర్థమైపోతుంది మీకు. ఆ వ్యక్తి వల్ల చాలా నరకం అనుభవించారు మీరు. అయినా కూడా వీటన్నింటి నుంచి కూడా బయటపడగలిగారు. జనాలకి అర్థమయ్యి ఇలా వాళ్ళు కావాలనే చేశారు, ఇందులో వీరి తప్పు ఏమాత్రం కూడా లేదు అని చెప్పి రోజులు గడిచే కొద్దీ నిజానిజాలు అనేవి బయట వాళ్లకు అర్థమయ్యి తులారాశి వారు కరెక్ట్ పర్సన్స్ అని అర్థం చేసుకోవటం అనేది జరిగింది. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా S అనేటటువంటి వ్యక్తి మాత్రం చివరికి ఓడిపోవటం కూడా జరిగింది. ఎందుకంటే తులారాశి వారి యొక్క లక్ అలాంటిది. వాళ్ళను ఎవరైనా డిస్టర్బ్ చేద్దాము అని అనుకున్నా కూడా మీకు ఏదైనా కాస్త కూస్తో తాత్కాలికంగా గెలుపు ఆనందం అయితే రావచ్చేమో, కానీ పూర్తిగా అయితే మాత్రం తులారాశి వారిని ఏమీ చెయ్యలేరని గుర్తుంచుకోండి. వారికి ఉన్నటువంటి అదృష్టం అలాంటిది. వారికి ఉన్నటువంటి మంచితనం వారిని కాపాడుతూ ఉంటుంది. అందరిలో కూడా దైవాన్ని చూస్తారు, అంత దైవం పూర్తిగా నమ్మే ఒక వ్యక్తులు కాబట్టి ఎప్పుడూ కూడా తృప్తిగా జీవిస్తారు, మనశ్శాంతిగా జీవిస్తారు. జీవితంలో ప్రతి క్షణాన్ని ఉపయోగించుకునేంత తెలివితేటలు వీళ్ళకి ఉంటాయి.
ఆనందంగా గడిపే టాలెంటు, తెలివితేటలు అనేవి తులారాశి వారికి మాత్రమే సొంతమని చెప్పుకోవాలి. కానీ అందరి జీవితాన్ని ఇలా గడపలేరండి. కానీ తులారాశి వారి లైఫ్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఆ టాలెంట్ అనేది వారికి ఉంది. ఎస్ అనేటటువంటి వ్యక్తికి కూడా గట్టిగా అంటే భయము అనేది పెట్టేసి పూర్తిగా దూరం పెట్టేసేయటం జరిగింది. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత కూడా జీవితాల్లో ఉంచుకోరు కదా. అంటే ఇక మీ జీవితంలో వారు ఎప్పుడూ కూడా మీ జోలికి రాకుండా గట్టిగా వాళ్ళకి మీ కుటుంబంలో వాళ్లకు కూడా ఇలా చెప్తాము అని చెప్పి ఏదో రకంగా బెదిరించి వార్నింగ్ ఇచ్చి ఇలా బెదిరించేసరికి ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఇంకా పూర్తిగా వీరితో అన్ని రకాలుగా కట్ చేసుకుని వాళ్ళ లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే మంచితనంగానే చెప్తారు, మంచితనంగానే ఎలా చెప్పాలో ఏం చెయ్యాలో చేసేసారు, చెప్పేశారు. ఇక వాళ్ళ జోలికి ఎప్పుడూ కూడా మీరు వెళ్ళరు, వారు మీ జీవితంలోకి ప్రవేశించకుండా చేసేశారు. అయితే ఎస్ అనేటటువంటి వ్యక్తి మాత్రం పాపం చాలా గట్టిగా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారండి. కొంతమందికి ఇప్పటి వరకు ఆ విషయం అనేది తెలియదు, ఇంకొంతమందికి అయితే కంటిన్యూ అవుతూనే ఉన్నారు. కానీ కంటిన్యూ అయ్యే వాళ్ళు కూడా మీరు తప్పకుండా ముగించేయండి, దానికి ఒక ఫుల్ స్టాప్ అనేది పెట్టేసేయాలి. అది మంచితనంగా తెలివిగా ఆలోచించి ఎలా దూరం పెట్టాలా అని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కాదు కూడదు మీరు పట్టినట్లుగానే ఉండాలి అంటే కొంచెం కాలానికి వదిలేసేయండి, సమయానికి వదిలేసేయండి. వదిలేసి మీ జీవితాన్ని మీరు ప్రశాంతంగా ఉండండి. కోల్పోయిన వాటన్నింటినీ కూడా పరిస్థితి అనేది మళ్ళీ తిరిగి తీసుకువస్తుంది. తులారాశి వారు అసలు ఎక్కడి దాకా కూడా తెచ్చుకోరు, వాళ్ళకు అంతా తెలుసు. ఒక్కొక్కసారి బిజీలో ఉన్నప్పుడు అలా పట్టించుకోకపోవటం వల్ల అవతల వాళ్ళకి అవకాశం అవుతుంది. కాబట్టి ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే మీరు ఫేస్ చేశారు, చాలా నరకమే చూశారు. కాబట్టి వాళ్ళని మీరు పూర్తిగా దూరం పెట్టేసేయండి. ముందే చెప్పాను కదండి, ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి బంధువుల రూపంలో అవ్వచ్చు, స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేదా బయట వారి పరిచయమైన వాళ్ళ రూపంలో అవ్వచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో ఉంటారు. అంతేకాని భార్యో భర్తో లేకపోతే రక్త సంబంధికులు అయితే మాత్రం కాదండి, పొరబడకండి. భార్య భర్తలు అయితే మాత్రం అస్సలు కాదు. అంటే వాళ్ళ పేర్లు ఎస్ స్టార్ట్ అయినప్పటికీ కూడా వాళ్లకు సంబంధించి అయితే కాదు. ఇక మిగిలిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. ఇది ఎవరు అనేది మాత్రం మీరు అంచనా వేసుకోండి. మీ లైఫ్లో ఇలాంటి ఒక పర్సన్ అయితే ఖచ్చితంగా ఉంటారు, ఎలా చేసి ఉన్నారు అది మీకు కూడా అర్థమైంది. కాబట్టి ఎస్ అనేటటువంటి అక్షరం వ్యక్తితో మాత్రం ఇలా జరిగే ఉంది. కొన్ని మార్పులు చేర్పులు మీరు చేసుకోవాలి. అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. ఎస్ అనే వ్యక్తి ఆడ రూపంలో పరిచయం అవ్వచ్చు, లేదా మగ రూపంలో పరిచయం అవ్వచ్చు. అది ఎవరా ఏంటి అనేది ఇప్పటికీ మీకు కనుక అర్థం కాకపోతే తెలుసుకుని దూరం పెట్టేయండి. లేకపోతే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడతారు. అలాగే ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి అంటే మీకు పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో కాస్తంత ప్రశాంతంగా ఉన్నప్పటికీ మధ్యలో నుంచి కాస్త బిజీ బిజీగా పనుల హడావుడి అనేది వెళ్ళిపోతూ ఉంటారు. కాస్త బయటకు పనుల మీద తిరగటం, అటు ఇటు తిరగటం, అలసిపోవటం, తినటానికి టైం దొరక లేటుగా టైం దొరక్క లేటుగా తినటం, లేటుగా పడుకోవటం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాకపోతే అంతా కూడా బాగానే ఉంటుంది. కాబట్టి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరు, మీకు ఏం జరగబోతోంది, ఆల్రెడీ జరిగిపోయిందా, ఇక జరుగుతుందా, ప్రతి ఒక్క విషయము అర్థమైంది. కాబట్టి ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరు అన్నది మీ మనసులో మీరే ఆలోచించుకోండి. మీ చుట్టూ ఎవరున్నారో ఒక్కసారి పరిశీలించి చూడండి. వాళ్ళ ఎటువంటి మనస్తత్వం, బిహేవియర్ ఉన్నదో వాళ్ళకి ఒక్కసారి చెక్ చేసుకుని నిజంగా మీ మనసుకు అలాంటి వాళ్ళు ఉన్నారనిపిస్తే దూరం పెట్టేసేయండి. ఇక ఈ ఇంత మాత్రం మీరు జాగ్రత్త తీసుకుంటే మీ లైఫ్ సేఫ్. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.